దేవుడికి దీపం పెట్టే సరైన సమయాలు మరియు దాని వల్ల కలిగే ఫలితాలు. నమస్తే, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామందికి ఈ సందేహం ఉంటుంది. దేవుడికి దీపం ఎప్పుడు వెలిగిస్తే మంచిది? ఉదయం పూట అయితే ఎంత సమయానికి? సాయంత్రం పూట అయితే ఎప్పుడు? అసలు దీపం వెలిగించడంలో ఉన్న శాస్త్రీయ, ఆధ్యాత్మిక కారణాలు ఏమిటి? దేవుడికి దీపం ఎప్పుడు వెలిగిస్తే అత్యంత శుభప్రదం? అలా చేయడం వల్ల మన జీవితంలో ఎలాంటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి? ఈ వీడియోలో మనం ఈ విషయాలన్నింటినీ చాలా వివరంగా తెలుసుకుందాం. ఒకటి, దీపారాధన అంటే ఏమిటి? దీపం కేవలం ఒక వెలుగు కాదు, అది సాక్షాత్తు పరమాత్మ స్వరూపం. చీకటిని పాలదోలి వెలుగును నింపే దీపం జ్ఞానానికి, శుభానికి ప్రతీక. మన ఇంట్లో దీపం వెలిగించడం వల్ల కేవలం వెలుగు కాదు, సానుకూల శక్తి, ఆధ్యాత్మిక వాతావరణం కూడా పెరుగుతుంది. దీపం వెలిగించడం వల్ల కలిగే లాభాలు. దీపం వెలిగించడం అంటే కేవలం ఒక ఆచారం కాదు. దాని వెనుక ఎన్నో శాస్త్రీయ, ఆధ్యాత్మిక లాభాలు ఉన్నాయి. సమస్యలు తొలగిపోతాయి. దీపం వెలిగించడం వల్ల ఇంటిలోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీపం వెలిగించేటప్పుడు మనం ధ్యానం స్థితిలో ఉంటాం. ఇది మన మనస్సును ప్రశాంతంగా ఉంచి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. శాస్త్రపరంగా దీపం వెలిగించడం వల్ల గాలిలో ఉండే సూక్ష్మక్రిములు నశించి వాతావరణం శుభ్రపడుతుంది. ఇది మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. రెండు, దీపారాధనకు సరైన సమయాలు. సాధారణంగా హిందూ సాంప్రదాయంలో దీపారాధనకు రెండు ముఖ్యమైన సమయాలు ఉన్నాయి. ఈ సమయాలను ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఉదయం పూట బ్రహ్మముహూర్తం సమయం ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య. ఎందుకు ఈ సమయం అంటే, ఈ సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. ఈ సమయంలో విశ్వంలో సానుకూల శక్తులు ఎక్కువగా ప్రసారమవుతాయి. ఈ సమయంలో దేవతలు, మహర్షులు ధ్యానంలో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. పద్ధతి: స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజా గదిని శుభ్రం చేయాలి. ఆ తరువాత దీపం వెలిగించి దేవుడిని నమస్కరించాలి. ఫలితాలు: ఆరోగ్యం.
ఈ సమయంలో దీపం వెలిగించడం వల్ల మనస్సు ప్రశాంతంగా, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. జ్ఞానం, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. విద్యార్థులకు చాలా మంచిది. ఐశ్వర్యం, ఇంటిలో సుఖశాంతులు, ఐశ్వర్యం పెరుగుతాయి. అన్ని శుభకార్యాలు దిగ్విజయంగా జరుగుతాయి. సాయంత్రం పూట ప్రదోషకాలం సమయం సూర్యాస్తమయం అయ్యే సమయానికి, అంటే సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్య. ఎందుకు ఈ సమయం అంటే ఈ సమయాన్ని ప్రదోషకాలం అని అంటారు. ఈ సమయంలో శివుడు తాండవం చేస్తాడని, పార్వతీదేవి ఆనందంతో ఉంటుందని పురాణాలు చెబుతాయి. సాయంత్రం దీపం పెట్టడం వల్ల ఇంటిలోని చీకటి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతాయి. పద్ధతి: ఉదయంలాగే స్నానం చేసి శుభ్రమైన దుస్తువులు ధరించాలి. ఆ తర్వాత గుమ్మానికి రెండు వైపులా మరియు దేవుడి గదిలో దీపం వెలిగించాలి. ఫలితాలు: సమస్యల నివారణ. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి పోయి సానుకూల శక్తి పెరుగుతుంది. గృహ కలహాలు, ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. శాంతి, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, శాంతి, సామరస్యం పెరుగుతాయి. అదృష్టం, అదృష్టం, సుఖం, సంపద పెరుగుతాయి. ముఖ్య గమనిక: ఇంట్లో దీపం ఎప్పుడూ వెలుగుతూ ఉండేలా చూసుకోవాలి. వీలైతే ఉదయం, సాయంత్రం రెండు పూటలా దీపం వెలిగించడం ఉత్తమం. మూడు. దీపం వెలిగించేటప్పుడు పాటించాల్సిన నియమాలు. శుభ్రత ముఖ్యం. దీపం వెలిగించే ముందు మీ శరీరం, పూజా గది మరియు దీపం శుభ్రంగా ఉండాలి. నెయ్యి లేదా నూనె. దీపారాధనకు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వాడడం శ్రేయస్కరం. ఒత్తి. కొత్త ఒత్తిని మాత్రమే వాడాలి. వాడిన ఒత్తులను మళ్ళీ వాడకూడదు. ముఖాలు. దీపానికి ఎన్ని ముఖాలు ఉన్నాయో దాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఒక ముఖం సాధారణ దీపం, రెండు ముఖాలు కుటుంబ శాంతి, ఐశ్వర్యం, మూడు ముఖాలు రుణబాధలు తొలగిపోతాయి, నాలుగు ముఖాలు ధర్మ, అర్థ, కామ, మోక్షాలు లభిస్తాయి, ఐదు ముఖాలు సకల శుభాలు, అష్ట ఐశ్వర్యాలు. కొండెక్కించకూడదు. నోటితో ఊది దీపాన్ని ఆర్పకూడదు. పువ్వు లేదా విష్ణుమూర్తి పేరు చెప్తూ దీపాన్ని ప్రశాంతంగా చల్లార్చాలి.
రోజు దీపం పెట్టడం సాధ్యం కాకపోతే, కొందరికి కొన్ని కారణాల వల్ల రోజు దీపం పెట్టడం సాధ్యం కాకపోవచ్చు. ఇలాంటి వారు కనీసం పర్వదినాల్లో, శుక్రవారాల్లో అయినా దీపం వెలిగించాలి. దీనివల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఐదు. రోజు దీపం పెట్టడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలు. రోజు ఉదయం, సాయంత్రం దీపారాధన చెయ్యడం వల్ల మనకు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎన్నో లాభాలు ఉంటాయి. శాస్త్రపరంగా దీపారాధన వల్ల వాతావరణంలో ఉండే క్రిములు నశించి గాలి శుద్ధి అవుతుంది. ఆధ్యాత్మికంగా ఇది మన మనస్సును ధ్యానం వైపు మళ్లిస్తుంది, రోజువారీ ఒత్తిడిని తగ్గిస్తుంది. వాస్తుపరంగా ఇంటిలోని వాస్తు దోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించడం వెనుక అనేక నమ్మకాలు, ఫలితాలు ఉన్నాయి. పాపాలు తొలగిపోతాయి. దీపం వెలిగించడం వల్ల పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. అదృష్టం వస్తుంది. ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయని నమ్ముతారు. సానుకూలత పెరుగుతుంది. దీపం వెలుగు చీకటిని తొలగించి సానుకూలతను నింపుతుంది. ఆత్మశుద్ధి. దీపం వెలిగించడం ద్వారా మనస్సు ఆత్మశుద్ధి అవుతాయి. ఆరు. కొన్ని సమయాల్లో దీపం వెలిగించకూడదని మన పెద్దలు చెప్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ సమయాన్ని మధ్యాహ్న కాలం అంటారు. ఈ సమయంలో దీపం వెలిగించకూడదని చెబుతారు. అయితే ఈ సమయం తర్వాత దీపం వెలిగించవచ్చు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఇది చాలా వరకు నిద్రపోయే సమయం. ఈ సమయంలో దీపం వెలిగించడాన్ని అంతగా ప్రోత్సహించరు. అయితే పూజలు చేసేవారు వెలిగించవచ్చు. చూసారా, దేవుడికి దీపం పెట్టడంలో కేవలం ఆచారమే కాకుండా దాని వెనుక ఎన్నో శాస్త్రీయ, ఆధ్యాత్మిక రహస్యాలు ఉన్నాయి. ఇకపై మీరు కూడా ఈ నియమాలు, సమయాలను పాటించి దీపారాధన చేస్తే మీ జీవితంలో శుభాలు, సంతోషాలు తప్పకుండా పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.